ఇది కదా పడాల్సింది అయినా గాగారా ఆ కాలి కదా సారీ సారీ గా గా

నాకేదో అనుమానంగా ఉంది దారి తప్పినట్టున్నాం రాగానే అడగండి తీసుకోండి సార్ బాబుకి బాగా వేడి చేసినట్టుంది కొబ్బరి గోడతున్నాడు పట్టించుకోకండి ఆ శ్రీశైలం శ్రీశైలం ఏందయ్యా కర్నూలు దాటి బెంగళూరు దగ్గరలో ఉన్నావు ఇక్కడ నుంచి ఐదారు గంటల పైన ఇప్పుడు బయలుదేరితే గానీ తెల్లసరికి వెళ్ళలేవు ఏం మాట్లాడా అది చిన్న ఇన్ఫర్మేషన్ ఏం బాలేదు కదా మీరు ఊహించందే ఏదో జరగబోతుంది ఊహించిందంట విన్నారా కర్మ తింగరదాన్ని చేసుకున్నాను ఇంత కన్ఫ్యూజ్ తిక్ స్లోగా వెళ్ను సావుకట అరకంట ఇంది ఎందుకంత హ్యాపెనింగ్ నాకి తీసుకొచ్చాడు హర హర మహాదేవ శంభో శంకర ఏదో శ్రీశైలం అది శ్రీశైలం అయితే ఇది తిరుపతే దీన్ని తీసుకెళ్లి ఇది నేను గుండు కొట్టించుకొని రావా నోటుకు వచ్చినంత మాట్లాడు అవును శ్రీశైలం కాదు అంతకు మించి శివుడు లింగంలోకి ఉద్భవించిన ప్రదేశం ఆయన నేల మీద మొట్టమొదటిసారి కాలు మోపిన పుణ్యస్థలం వినండి ఆ శివనామ స్మరణతో నేల పోతుంది ఎంతో పుణ్యం చేసుకుంటే గానీ పున్నమి రోజు ఈ టైంలో స్వామి దర్శనం కోసం ఇక్కడ వెంకటేశ్వర స్వామి తిరుపతిలో బిజీగా అప్పుడప్పుడు ఉంటాం వచ్చినట్టు శ్రీశైలంలో భక్తుల రద్దీ పెరగడం వల్ల సతమతమైన శివుడు సేద తీరుతుంటాడని సంవత్సరంలో పదిహేను రోజులు మాత్రమే ఈ గుడి ఉంటుంది అందుకే రెండు గంటల నుంచి ఎంతగా వెతికానో తెలుసా చెప్పండి సంవత్సరం అంతా తెరచుండే శ్రీశైలంకి వెళ్దామా ఎంతో పుణ్యం చేసుకుంటే గానీ ఇక్కడికి రాని శివుడిని దర్శించుకుందావా మా అదృష్టాన్ని నన్ను తర్వాత పొగడొచ్చింది ఆ ఆ నక్షత్రం మాయమైపోయి లోపల మీరు లోపలికి వెళ్ళి దీపాలు అంటించండి మీ కొంగు బంగారం చేసుకొని బయలుదేరా పదండి పదండి దేవుణ్ణి నోరిచ్చాడు దానికి అడ్డు అదుపు లేదు ఏది పడితే అది వాగేయటమే మేము మాయమైనా పోయేది రండి దొరబాబు గారు రండి నీ నాటకాలు చీటింగ్లు అన్నీ తెలిసిపోయాయి వాడివైపు చూస్తే వాడేం చెప్తాడు అడుగు నేను చెప్తాను వీడిని మూగుడని మీ నాన్న కాబోయే అల్లుడని మాకు పరిచయం చేసి నీతో సరసాలు ఇంట్లో వాళ్ళందరినీ ఎదవని చేసి ఆడుకున్నాడు నీ లక్కీ లవర్ అది నాకు మొదటి నుంచి డౌటే నెత్తి నోరు వింటే నా వీళ్ళు అసలు ఇదంతా ఎందుకు చేశాడు తెలుసా నీకు మతి మరుపు మైండ్ డైవర్షన్ ఈ ప్రపంచంలో ఎవ్వరికీ లేనంత మతి మరుపు మనుషుల్ని కూడా మర్చిపోతాడు ఇడు మర్చిపోయిన ప్రతిసారి ఏదో ఒక సాకు చెప్పి తప్పించుకున్నాడు అది చూసాడేదో గొప్పోడని నువ్వు పడిపోయావు ఎక్కడ వీడి మతిమరుపు బయటపడి నువ్వు ప్రేమించవేమోనని భయంతో సమాజం తొక్క తోటకోరని అడ్డమైన బద్దాలు చెప్పి నేను పడగొట్టాడు వీడికి మతిమరుపు ఏ రేంజ్ లో ఉందో ఫుల్ గా ఎక్స్పీరియన్స్ ఉన్న ఏకైక వ్యక్తి మీ నాన్న అంకుల్ ఎవరికో బ్లడ్ పోయి మర్చిపోయి నీ వాళ్ళకిచ్చాడు దాంతో నువ్వు ఫ్రెండ్షిప్ చేసావు ఆ ఫ్రెండ్షిప్ను అడ్డం పెట్టుకుని నిన్ను ప్రేమలో దింపి పెళ్లి దాకా తీసుకొచ్చాడు ఎక్కడ అంకుల్ రిజెక్ట్ చేస్తాడో అన్న భయంతో నీతోనే రికమెండ్ చేయించుకొని పనిలో జాయిన్ అయ్యాడు ఒక్కసారి గతం గుర్తు తెచ్చుకో వీటి బాగోతం మొత్తం తెలుస్తుంది మీరు ఊహించండి ఏదో జరగబోతుంది ఏంటి అందరు కలిసి శ్రీశైలం టెంపుల్కి ఆ లేదండి ఆ పేరు చెప్పి ఎక్కడికో తీసుకెళ్ళాడు అటు తిప్పి ఇటు తిప్పి దారి మర్చిపోయి శివుడు శివరాత్రిని కబులు చెప్పి తీసుకొచ్చాడు వీటితో గనక నీకు పని పనీ ఎక్కడికన్నా వెళ్తే అక్కడ రోడ్డు మీద మర్చిపోయి ఏం ఏం చేద్దాం వచ్చేస్తాడే ఓ వారం రోజులు లోపలిస్తాం మంజోళికి రాడు చెప్పనందు ఏం చేద్దాం చె అతను చెప్పింది నిజమేనా వినే బాబా వదిలేవ్వండి ఏంట్రా చెప్పేసావా నేను ఓట్లే ఆగదుగా అమ్మా ఆకలి అన్నం పెట్టు చేప పప్పు పప్పుచారు నా ప్రేమను మర్చిపోవాలని ప్రేమగా ఉండవమ్మా